ఇక్కడ లోపలికి వచ్చాను. ఇక్కడ లోపల చూడండి, మొత్తం ఇక్కడ పెద్ద ప్లేస్ అన్నమాట ఇది, బ్రిడ్జ్ కింద. కానీ ఇక్కడ బాగు చేయలేదు, అటు మాత్రం అంతా బాగు చేశారన్నమాట. ఇక్కడ మనకి చూడొచ్చు, ఇక్కడ పల్నాటి బ్రహ్మనాయుడు గారు ఇలా పెయింటింగ్స్ వేస్తున్నారన్నమాట. చాలా బాగున్నాయి పెయింటింగ్స్ వేయటం, పెయింటింగ్స్ అన్నీ బాగున్నాయి అన్నమాట. ఇది 45వ నెంబరు. ఇక్కడ తరిగొండ వెంగమాంబ గారు ఇక్కడ కూడా పెయింటింగ్ వేశారు, బాగుంది ఈ పెయింటింగ్స్ అన్నమాట. ఇట్లా ముందుకెళ్తూ ఉంటే ఇవన్నీ పెయింటింగ్స్ అన్నమాట. ఇక్కడ రామానాయుడు గారిది ఉంది, Doctor Ramanaidu film studios. Ramanaidu గారు ప్రకాశం జిల్లా వాళ్ళు. ఇప్పుడంటే అది బాపట్ల డిస్టిక్ అనుకుంటా. ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళి ఆ రోజుల్లో సినిమా స్టార్ అయ్యారనమాట. సినిమా స్టార్ అయ్యారు, వాళ్ళ అబ్బాయిల్ని హీరోలు చేశారు. ఇక్కడ ఇదనమాట ప్రజాబంధు ప్రగటి కోటయ్య గారు. ఇక్కడ ఇలా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ పెయింట్ వేశారు, వాటికి ఇంకా అవి చేయలేదన్నమాట, చేస్తారు కదా అది. ఈ ప్లేస్ని కూడా దానికన్నా యూటిలైజ్ చేస్తే బాగుండేది అనిపించింది. ఈ ప్లేస్ చాలా ఉంది ఈ బ్రిడ్జి కింద మొత్తం. మరి మనకు తెలియదు, చేస్తే బాగుండిద్ది అని అనుకుంటాం, కానీ చాలా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్ అనేవి, అదనమాట. మనం ఇంక ముందుకు వెళ్ళట్లేదు. ముందు ఏంటంటే కొంతమంది మందు తాగుతా, మందు బాబులు మందు తాగుతూ ఉంటారనమాట. ఇక్కడ ఇది ఆంధ్ర రత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు చీరాల అని ఉంది. ఇక్కడ ఇవన్నీ బోర్డులు అలా పెట్టున్నారన్నమాట. ఆ ముందు పెయింట్ వేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కన్నెగంటి హనుమంత్ గారు, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. అక్కడ బిఎన్ రెడ్డి గారు, భానుమతి గారు ప్రకాశం జిల్లా వాళ్ళు అదనమాట. ఇట్లాగా చాలా ఉన్నాయి, ఆ చివరి దాకా చాలా ఉన్నాయి అన్నమాట. ఆ మధ్యలో వీళ్ళందరూ మందు తాగుతూ ఉంటారు కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ అని నేను వెళ్ళట్లేదు ముందుకి. ఇక్కడంతా కూడా మొత్తం క్లీన్ చేస్తే బాగుండేది అనిపించింది. ఇక్కడ కూడా చేస్తారనమాట. కాంచనమాల గారు కూడా మన ప్రకాశం జిల్లా వాళ్ళే. ఇక్కడ యలపర్తి నాయుడమ్మ గారు, నాయుడమ్మ, బిఎన్ రెడ్డి గారు, అక్కడ వెంకటరమణయ్య గారు, అద్దంకి వెంకటరమణయ్య గారు. ఇక్కడ భానుమతి గారు ఫోటో అదంతా ఇంకా రాయలేదన్నమాట, రాస్తే తర్వాత చూద్దాము. అది మ్యాటరు. ఇంకెట్లా ముందుకెళ్తా, ఇటు కూడా ఉన్నాయి చూడండి. ఇటు గుడుగు వెంకటరామమూర్తి గారు, ఇటు వీరయ్య చౌదరి గారు, పెదనందిపాడు స్వగ్రామం అంట వీరయ్య చౌదరి గారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, మనకు తెలియదు. చాలామంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారనమాట. ఆదిభట్ల నారాయణ దాస్ గారు విజయనగరం జిల్లా బొబ్బిలిలోని అజ్ఞాడ జన్మస్థలం అంట. అష్టావధానం, హరికథ అవన్నీ చెప్పేవాళ్ళంట. ఇక్కడ సర్దార్ గౌతు లచ్చన్న గారు మద్యపాన నిషేధం చేయడానికి చేశారంట. సోంపేట, ప్రకాశం జిల్లాన శ్రీకాకుళం జిల్లా సోంపేటలోని బారువా జన్మస్థలం అంట. ఇవన్నీ మనకు అసలు ఏం తెలియదు. ఇట్లా ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఈరోజు మా వాడు స్కూల్కి వెళ్ళలేదు. అక్కడ అవి సోడా బండి ఉంటుంది కదా, అక్కడ సోడా తాగటానికని ఇక్కడికి వచ్చాడు. అక్కడ ఫోన్పే లేదంట. ఫోన్పే లేని ప్లేస్ ఇది ఒక్కటే నేను చూస్తున్నాను. ఫోన్పే లేదంట, అసలు స్ట్రిక్ట్లీ ఫోన్పే లేదంటున్నారు. అందుకని అందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఫోన్పే లేవటం వల్ల వాళ్ళకి కూడా బిజినెస్ చాలా తగ్గిద్ది, అందరూ వెళ్ళిపోతారు కదా, అదనమాట. మళ్ళీ కలుద్దాం.